చెప్పనా బాబు, మాట్లాడకండి.
సార్. ఏసీటీ నాయకుడు
ఈరోజు
ఏసీటీ నాయకుడు.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయి 30 సంవత్సరంలో మరి అడుగుపెట్టిన సందర్భంగా మరి రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, వరదలు, తుఫాన్తో రాష్ట్రంలో చాలామంది చనిపోవడం, చెరువులు కట్టలు తెగిపోవడం, కాలువల కట్టలు తెగిపోవడం, ఎక్కడికక్కడ నీరు ఉధృత పెరిగి ప్రజలందరూ ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి.
ఓకేనా?
కాబట్టి ఈ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చెయ్యొద్దని ఆదేశాలు జారీ చేయడం జరిగింది, ఆర్భాటాలు లేకుండా. అయినా కార్యకర్తలుగా మేము ఓన్లీ ఆర్భాటాలు చేయకుండా మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు సమావేశమై ఈ 30 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏదైతే సైబరాబాద్ సిటీ కానీ, అదేవిధంగా మనకు వచ్చేసరికి ఇక్కడ చాగల్నాడు కానీ, పుష్కర ఎత్తిపోతలు కానీ, అలాగే రాయలసీమలో చాలా ప్రాజెక్టులు కానీ, నీటిపారుదల ప్రాజెక్టులు కానీ, పట్టిసీమ కానీ, పురుషోత్తపట్నం కానీ, ఎన్నో వందల ప్రాజెక్టులు రైతుల కోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా విద్యుత్ రంగంలో సంస్కరణలు చేసిన మరి ఖ్యాతి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈరోజు మరి ఈ రోజు వరకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ చేశారు కూటమి ప్రభుత్వంలో కూడా. ఇవన్నీ కూడా ప్రజా సంక్షేమం గురించి, పేదవాళ్ళ విదేశీ విద్య, ఆర్థికంగా వెనకబడిన అగ్రవర్ణాలు, అంబేద్కర్ విదేశీ విద్య, అదేవిధంగా బీసీలకు విదేశీ విద్య, మరి ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి ఈరోజు ప్రతి గ్రామంలోనూ 10 మంది యువకులు ఫారెన్లో వర్క్ చేసుకునే విధంగా మరి మలిచిన ఖ్యాతి చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా పార్టీలో ఎన్నో ఒడిదొడుకులు వచ్చినా పాదయాత్ర చేశారు. 2900 కిలోమీటర్ల పాదయాత్ర చేసి తెలుగుదేశం పార్టీని భుజాలను వేసుకుని కష్టపడి గెలిపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి తెలియజేస్తాము. మరి ఏ విధంగా ఇటువంటి నాయకుడి దగ్గర పనిచేయడం కార్యకర్తల మా అందరికీ గర్వకారణం, అదృష్టం అని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. దీనికి తోడుగా లోకేష్ గారు కూడా పార్టీ కార్యక్రమాల్లో కార్యకర్తల మెంబర్షిప్ చేయడంలో కానీ, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధిలో కానీ, పార్టీని తనదైన శైలిలో ఎక్కడికెక్కడ పార్టీలో ఉన్న అంత సమస్యల్ని పరిష్కరించడంలో కానీ, నిజమైన నాయకుడికి న్యాయం జరగడంలో కానీ మరి తెలుగుదేశం పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్న లోకేష్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అటువంటి నాయకుడిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయడం, ఆ పరిస్థితుల్లో కూడా ఎక్కడగా తొనక్కుండా నీతి నిజాయితీ ఉన్న చంద్రబాబు నాయుడు గారికి మచ్చ కలిగించాలని బురద జల్లినా సరే వీరోచితంగా పోరాడి మరి బయటికి రావడం, అదేవిధంగా ఎండ వాన అనకుండా పార్టీ కోసం అహర్నిశలు రాష్ట్రం అంతా తిరిగి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత కూడా మరి చంద్రబాబు నాయుడు గారిది. కూటమిలో ఉన్న మరి మిగిలిన పార్టీలు అందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పడినందుకు మరి ఏది ఏమైనా ఈ 30 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా నరేగా విషయంలో వస్తే భారతదేశంలోనే ఎవరు ఉపయోగించినన్ని నిధులు చంద్రబాబు నాయుడు గారు కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి 2014-19లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాలన్నీ కూడా సిమెంట్ రోడ్లు వేసి ఆడపడుచులకు ఎవరికి కాలికి మట్టి అవ్వకుండా సుమారు 65-70% గ్రామాల్లో అభివృద్ధి రోడ్స్ వేసి అభివృద్ధి చేసి చూపించారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి 2,800 కోట్ల రూపాయలు పిఠాపురం నియోజకవర్గానికి ఎంతో అభిమానంతో ఇచ్చారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియజేసుకుంటూ, మరి ఇటువంటి నాయకుడు నిండు నూరేళ్లు ఉండాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం కూడా కోరుకుంటూ, ఈరోజు హంగు ఆర్భాటాలు లేకుండా ఏదైతే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాలి, కానీ వరదలు ప్రజలు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండడం వలన ఈ కార్యక్రమాలని చేసుకోవడం చేయలేదు. మేము ఏదో కార్యకర్తల సమావేశంగా పెట్టుకుని చేసుకోవడం జరిగింది తప్పితే, ఒకసారి జ్ఞాపకం చేసుకోవడం జరిగింది తప్పితే, మేము కూడా పిఠాపురంలో వరదలకు ఎవరైతే ఇబ్బందులు ఉన్నాయో వారితో పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు వారికి అండగా ఉండి సహాయ సహకారాలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి 30 సంవత్సరం అవుతాయి. చంద్రబాబు నాయుడు గారితో నా ప్రయాణం 22వ సంవత్సరం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారితో ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేయడం నా అదృష్టంగా భావిస్తూ, అటువంటి నాయకుడి దగ్గర పనిచేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, నేను చంద్రబాబు నాయుడు గారి కుటుంబం నేను బతుకున్నంతకాలం ఆ కుటుంబం గురించి, తెలుగుదేశం పార్టీ గురించి నిరంతరం నేను పిఠాపురం నియోజకవర్గం మా కార్యకర్తలు పనిచేస్తాం. తూచా తప్పకుండా ఆయన ఏ ఆదేశాలు ఇస్తే ఆ విధంగా మేము పనిచేసుకుంటూ చంద్రబాబు గారితో ముందుకెళ్తాం. ఈ 22 సంవత్సరాలు కూడా ఆయనతో కలిసి పనిచేసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను.